విద్యార్థులని, మా నిరుద్యోగులని, మా ఉద్యమకారులని, మా అమరవీరుల కుటుంబాల సభ్యులను ఇవాళ మీ బిడ్డగా, పాలమూరు బిడ్డగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని నడిపించే ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినప్పుడు గ్రూపులకు గుంపులకు అతీతంగా ఈ పాలమూరు బిడ్డలందరూ మీ బిడ్డను ఆశీర్వదించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదా లేదా ఆలోచన చెయ్యండి. మిత్రులారా, నాడైనా నేడైనా ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ప్రత్యేక తెలంగాణలో కావచ్చు, మనకు ఏది కావాలన్నా ఎవడినో అడుక్కునే పరిస్థితి. ఎప్పుడైనా ఈ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా పాలమూరు వలసల మీద, మన పేదరికం మీద, మన వెనుకబాటు తనం మీద ప్రపంచానికి నమూనాగా చూపించి వేలాది కోట్ల రూపాయలు తెచ్చుకొని వాళ్ళ ప్రాంతాలకు తరలించుకున్నారు. అందుకే ఇవాళ ఈ పాలమూరు బిడ్డలు ఆలోచన చేయాలి. ఎంతో మందికి ఎన్నోసార్లు అధికారం ఇచ్చిండ్రు, అవకాశం ఇచ్చిండ్రు, అందలం ఎక్కించిండ్రు. ఇవాళ మీ బిడ్డగా మీ ముందు నిలబడి మాట్లాడుతున్నా, మీ ముందు నిలబడి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా, మనకొక్క అవకాశం వచ్చింది. ఈ ఒక్క అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే ఈ ప్రాంతం సస్య శ్యామలమవుతుంది. ఈ పాలమూరు పసిడి పంటలతోని, పచ్చని పైరులతోని, ప్రశాంతమైన వాతావరణంతోని ప్రపంచానికి ఆదర్శంగా నిలబెట్టే బాధ్యత నేను తీసుకుంటా మిత్రులారా. ఇవాళ మీ బిడ్డ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన నన్ను, వ్యవసాయ కుటుంబం మారుమూరు ప్రాంతం నుంచి వచ్చిన నన్ను శ్రీమతి సోనియా గాంధీ గారు పిసిసి అధ్యక్షుడిగా నియమించింది. ఉద్దండులు ఏమా హేమీలు ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఈ అవకాశం రావడం అరుదు. అందుకే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఈ పాలమూరు బిడ్డలు, ఈ వలస కూలీలు తట్టపని, మారప తట్టపని, పారపని, మట్టి పని, బొంబాయో దుబాయో వలసలు పోయే వలస కూలీలు, వలస కార్మికులు మా బతుకులు బాగుపడతాయని, మా పాలమూరు అభివృద్ధి చెందుతుందని రెండు వేల తొమ్మిదిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావును మనం ఎంపీగా గెలిపించినాం. మన భుజాల మీద మోసినాం. మన పల్లకిలో పాలమూరు నుంచి ఢిల్లీ పార్లమెంటుకు పంపించినాం. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వచ్చినప్పుడు తెలంగాణలో పాలమూరు పా పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించడు. నేను అడుగుతున్న ఈరోజు చంద్రశేఖరరావును, నాడు కరీంనగర్ ప్రజలు నిన్ను ఓడిస్తారని, అక్కడి ప్రజలు నిన్ను తిరస్కరిస్తారని, అక్కడి ప్రజలు వంద మీటర్ల గోతి తీసి పాతి పెడతారని నీకు తెలిసి పారిపోయి పాలమూరుకు వస్తే మేము నీకు అండగా నిలబడ్డాం, మేము నిన్ను గెలిపించినాం. నాడు నీకు పాలమూరులో ఊరు లేదు, ఆ తర్వాత పార్లమెంటులో నోరు లేదు నీకు, అయినా మేము ఆదరించినాం.
ఆదరించి నిన్ను అందలం ఎక్కిస్తే మాకు ఇంత అన్యాయం చేస్తావా చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా. నేను అడుగుతున్నా మా